హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి టుడే టాపిక్ వచ్చేసి మీ లైఫ్లోకి వచ్చేది పాస్ట్ పర్సనా న్యూ పర్సనా, అంటే మీకు మళ్ళీ మీ పర్సనే మీకు వస్తారా లేదా న్యూ పర్సన్ వస్తారా అనేది చూద్దాము. పాస్ట్ పర్సనా న్యూ పర్సనా అని సో చూద్దాము. మీరైతే మీ పాస్ట్ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అండ్ చూద్దాం పాస్ట్ పర్సనా న్యూ పర్సనా. ఇప్పుడైతే పాస్ట్ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading, give me accurate reading. మా వ్యూవర్స్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి. యూనివర్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి ఫ్యూచర్లో వచ్చేది ఎవరు, వాళ్ళ పాస్ట్ పర్సనా న్యూ పర్సనా? యూనివర్స్ మా వ్యూవర్స్ లైఫ్లోకి ఫ్యూచర్లో వచ్చేది ఎవరు, వాళ్ళ పాస్ట్ పర్సనా న్యూ పర్సనా? పాస్టా న్యూవా, పాస్టా న్యూవా? Give me accurate reading, give me accurate reading. మా వ్యూవర్స్కి ఫ్యూచర్లో ఎవరు రాబోతున్నారు, పాస్టా న్యూవా, పాస్ట్ పర్సనా న్యూ పర్సనా? Hierophant, King of Wands, Ace of Sword, Queen of Pentacle, Page of Cups, Ten of Wands, Judgement, Knight of Sword, Empress. So కార్డ్స్ని బట్టి ఆల్రెడీ మీరు అన్మ్యారీడ్ వాళ్ళైతే మీరు మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకున్న పర్సన్, ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్, అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్. మీరు మేల్ అయితే మీ వైఫ్, మీరు ఫీమేల్ అయితే మీ హస్బెండ్. మీరు మ్యారేజ్ కాని వాళ్ళకైతే ఎవరినైతే మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి ఫ్యూచర్లో మళ్ళీ రాబోతున్నారు. మళ్ళీ వాళ్ళ నుంచి మీకు కాంటాక్ట్ రాబోతుంది, మళ్ళీ రీయూనియన్ అవబోతుంది. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీరు ఎవరినైతే ఇంతకుముందు సీరియస్గా లవ్ చేశారో, మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు మేబీ పాస్ట్లో. ఇంకా మీ పాస్టే ఇక్కడ ఇంకా మోస్తూ ఉన్నారండి. ఈ కార్డ్స్లో పాస్ట్ ఎక్కువగా క్యారీ అవుతుంది. ఇక్కడ చెప్పాలి అంటే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ స్ట్రాంగ్గా ఏది వస్తుందో చూసి చెప్తాను. ఇక్కడైతే నో కాంటాక్ట్ అండ్ మళ్ళా కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. యూనివర్స్ టూ ఆఫ్ కప్స్కి క్లారిఫై అండ్ జడ్జ్మెంట్ కార్డుకి క్లారిఫై. ఎస్, మీ పాస్ట్ పర్సనేనండి వచ్చేది, న్యూ పర్సన్ కాదు. పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతా ఉన్నారు, కొత్తగా రాబోతా ఉన్నారు. ఎస్, పాస్ట్ పర్సనే, పాస్ట్ పర్సన్ మిమ్మల్ని మిస్ అయ్యి మళ్ళీ రాబోతా ఉన్నారు. ఎస్, పాస్ట్ పర్సన్ ఒక ఎనర్జీ చూద్దాము. పాస్ట్ పర్సన్ ఎనర్జీ అంటే ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే సమ్ మిస్టేక్ జరగటం, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల అనుమానాలు జరగడం, గొడవలు అవ్వడం, సీక్రెట్స్ రివీల్ అవ్వడం కానీ, అనుమానాలు కానీ, మూడో వ్యక్తుల గురించి గొడవ పడటం లాంటివి జరగచ్చు. అండ్ కమిట్మెంట్ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు కానీ, ఇలాంటివి మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల సీక్రెట్ రివీల్ అవ్వడాలు లాంటి వల్ల కూడా జరగవచ్చు. అనుమానాలు, అవమానాలు, అనుమానాలు, ఒకరి మీద ఒకరికి అనుమానాలు అనమాట. హార్ట్ బ్రేక్ అవ్వడం, మీ పర్సన్ మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడం లేదా మీరు మీ పర్సన్ని బాధ పెట్టడం లాంటివి జరగచ్చు. ఏదైనా కొంచెం అపార్థాలు, బాధ పెట్టుకోవటం లాంటివి అయి ఉండొచ్చు. ఇక్కడ ఈ పర్సన్ కొంచెం ఆలోచిస్తున్నారు, కానీ ఈ పర్సన్ త్వరలోనే ఈ జనవరి ఫిబ్రవరిలోనే, అంటే జనవరి ఎండ్ అవుతుంది. సో ఇంకా డేస్లే కదా ఉంది, కొన్ని డేసే ఉన్నాయి. ఎండింగ్కి వచ్చేసాం. జనవరి అంటే ఫిబ్రవరి ఉంది కదా, ఫిబ్రవరి ఎండింగ్లోకి చాలామందికి మీ పాస్ట్ పర్సన్ నుంచే కాల్ ఆర్ మెసేజ్ అన్బ్లాక్ రావడం, రీయూనియన్ జరగడం వెరీ వెరీ కన్ఫర్మ్ అంట. అంటే పాస్ట్ పర్సనే కన్ఫర్మేషన్ ఇస్తుంది ఇక్కడ, న్యూ పర్సన్ కాదు, పాస్ట్ పర్సనే. పాస్ట్ పర్సనే మళ్ళీ వస్తారు, మళ్ళీ బాధను మర్చిపోయి మళ్ళీ మిస్ అవుతూ ఉంటారు. మీ మధ్య జరిగిన కొంచెం బ్రేకప్ సిచ్యువేషన్లు కానీ గొడవలు కానీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ పాస్ట్ పర్సనే మళ్ళీ రిటర్న్ అవుతారు, హీల్ అయ్యి. అంటే జరిగిపోయిన అపార్థాలని మళ్ళీ ఇక మిమ్మల్ని, మీ తప్పుంటే మిమ్మల్ని క్షమించడము, వాళ్ళ తప్పుంటే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మీరు వాళ్ళని క్షమించడం, వాళ్ళ తప్పుంటే మీ తప్పుంటే వాళ్ళు మిమ్మల్ని క్షమించడం జరిగి ఒకరిని ఒకరు రియలైజ్ అయ్యి ఒకరి వాల్యూ ఒకరి వారితో ఒకరు తెలుసుకొని మళ్ళీ రియలైజేషన్ వస్తుందండి. మళ్ళీ నా పర్సన్ నాకు కావాలి అని ఏదో ఒక టైంలో మీ పర్సన్ రియలైజేషన్ వచ్చి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సేమ్ మీరే మీ పర్సన్ని దూరం పెడుతుంటే మీరు కూడా వన్స్ టైంలో మీరు కూడా రియలైజ్ అయ్యి మీ పర్సన్ లైఫ్లోకి వెళ్తారు. అంటే మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారు. అంటే మీ పర్సన్ కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ మీకు కాంటాక్ట్ అవుతారు, మళ్ళీ రియలైజ్ అవుతారు వాళ్ళ లైఫ్లో మీరు ఎంత ఇంపార్టెంట్, వాళ్ళ లైఫ్లో మీరు ఎంత ప్రేమించారు, ఎంత కేర్ చూశారు, అవసరమైనప్పుడు మనీ ఇచ్చారు, కేర్ చూపించారు, ప్రేమ చూపించారు, సంథింగ్ ఆల్ అన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటారనమాట. మీ మీద ఎఫెక్షన్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో మీరు మనీ హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే కొంతమంది మీ పర్సన్ మీకు చేసి ఉంటారు, కొంతమంది మీరే మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉంటారు. సో ప్రేమ, మనీ, కేరింగ్ అన్నీ కనిపిస్తున్నాయి. సో టోటల్లీ మీ విలువ సడన్గా ఒకరోజు మీ పర్సన్కి మీ విలువ గుర్తొస్తుంది, మీ వాల్యూ గుర్తొస్తుంది, సడన్గా రియలైజ్ అవుతారు. జస్ట్ అలా ఫోన్ తీసి ఇలా అన్బ్లాక్ చేయడం, మెసేజ్ చేయడం, ఆర్ కాల్ చేయడం, మళ్ళీ కాంటాక్ట్లోకి రావడం, మళ్ళీ రీయూనియన్ జరగడం. సో వెరీ పాసిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మీ లైఫ్లోకి స్ట్రాంగ్గా చాలా వరకు అంటే మ్యాక్సిమం ఒక 20% అండి, 20% న్యూ పర్సన్ ఛాన్స్ ఉన్నాయి. 80% సో 80% పాస్ట్ పర్సనే వస్తారు మళ్ళీ మీ లైఫ్లోకి. మీరు ఎవరి కోసమైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సనే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఓకేనా? వెరీ స్ట్రాంగ్గా పాస్ట్ పర్సన్ కనిపిస్తున్నారు. సో మీకు కావాల్సింది కూడా ఎక్కువగా పాస్ట్ పర్సన్ అయ్యే ఛాన్సెస్, అంటే మీకు కూడా ఎక్కువగా పాస్ట్ పర్సన్ మీద ఇష్టం ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు పాస్ట్ పర్సన్ ఎనర్జీయే ఎక్కువ ఉంది. సో 20% న్యూ పర్సన్ కూడా ఛాన్స్ ఉందండి, న్యూ లవ్ కూడా ఛాన్స్ ఉంది, న్యూ లవ్ ఛాన్స్ ఉంది. కానీ 20% అంటే చాలా తక్కువ మందికి న్యూ పర్సన్ ఛాన్సెస్ ఉంది. ఎక్కువ మందికి పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి, మీరు ఎవరి గురించి అయితే రీడింగ్ చేస్తున్నారో ఆల్రెడీ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సనే వస్తున్నారు. అంటే జనవరి ఫిబ్రవరిలో unblock contact reunion possible. So మీ ఫీలింగ్స్, Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. డెత్ కార్డ్కి clarify, hanged man, three of cups, seven of cups. So కన్ఫ్యూజన్లో ఉన్నారండి, మీకు కన్ఫ్యూజన్ వస్తుంది ఈ పర్సన్ విషయంలో. డెఫినెట్లీ మూడో వ్యక్తుల విషయంలో అయితే గొడవలు జరిగినట్టుగా కనిపిస్తుందండి. అంటే మీ పర్సన్ మీరుండగానే అదర్ రిలేషన్లోకి వెళ్ళడం కానీ, అండ్ మీకు మీ పర్సన్కి మీ పర్సన్ల మీద, అంటే మీకు మీ పర్సన్స్ మీద అనుమానం రావడం, మీ పర్సన్ మీద అనుమానం రావడం కానీ, రిలేషన్లో తెలిసి బ్రేక్ అవ్వడం కానీ, మీ పర్సన్ మిమ్మల్ని అనుమానించడం లాంటివి, గొడవలు పెట్టుకోవడం లాంటివి, మీరు అలా చేయడం కానీ, అంటే మీరు గొడవలు పెట్టుకోవడం కానీ మీ పర్సన్తో చెప్పాలంటే మూడో వ్యక్తుల విషయంలో గొడవలు <coughs> జరిగినట్టుగా కనిపిస్తున్నాయి, ఎక్కువగా అవే ఉన్నాయి. అండ్ అలాగే కమిట్మెంట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. చాలామంది కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకు కూడా మీరు కమిట్మెంట్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టారు. అండ్ మ్యారీడ్ వాళ్ళకు కూడా అదర్ రిలేషన్లో కానీ, అదర్ పర్సన్ వల్ల కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ ఇబ్బందులు అనేవి ఉన్నాయి. సో హార్ట్ బ్రేక్ అయితే జరిగింది మీకు మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల. సో ఈ పర్సన్ని చాలా హార్ట్ఫుల్గా అయితే ఇష్టపడ్డారు, కాంటాక్ట్ అవ్వాలని ఉంది, బట్ కమింగ్ సూన్. వాళ్ళ కాంటాక్ట్ కోసం మీరు చూస్తున్నారు, మీరు కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఎక్కువగా వాళ్ళ కాంటాక్ట్ అవుతారేమోనని చూస్తున్నారు. అంటే మీరు చాలా వరకు వాళ్ళు కాంటాక్ట్ చేసే దగ్గరే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడే కాదు, ఫస్ట్ వాళ్ళు కాంటాక్ట్ చేస్తారా లేదా అని చూస్తారు, ఆ తర్వాతే మీరు యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళు చేయకపోతే అప్పుడు చూస్తారు. మ్యాక్సిమం వాళ్ళ నుంచి యాక్షన్ వస్తుందా లేదా అనేది మీరు ఎక్కువగా చెక్ చేస్తారనమాట. సో ఫైనల్లీ ఈ రిలేషన్ ఉంటే మీకు కొంచెం హ్యాపీనెస్ అనేది అనిపిస్తూ ఉంది. టవర్ కార్డ్ ఏదైతే రిలేషన్లో సంథింగ్ సడన్గా బ్రేక్ జరిగి, గొడవలు జరిగి, కోపడి, కోపంతో ఆవేశంతో రిలేషన్ బ్రేక్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి కొంతమందికి. సడన్గా మాటల వల్ల సడన్ బ్రేక్ అనమాట. అనుకోకుండా సడన్గా ఏదో మాటలు అనుకొని మీ పర్సన్ కూడా చెప్పా పెట్టకుండా బ్రేక్ చేయడం కానీ, ఏదో మాట్లాడి మాట్లాడక సడన్గా ఏదో ఇప్పుడు వద్దు తర్వాత అని చెప్పి బ్రేక్ చేసుకోవడం కానీ, ఇలా చేసి ఉండొచ్చు. సంథింగ్ గొడవలు జరగడం కానీ, సంథింగ్ బ్రేక్ సెపరేషన్ ఎక్కువ కనిపిస్తుంది. టోటల్లీ మీకు ఈ పర్సన్ లైఫ్లో కావాలి, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలనేది మీ కోరిక. ప్రజెంట్ అయితే సైలెంట్గా ఉన్నారు, కానీ ఈ పర్సన్ రావాలని మీరు చూస్తున్నారు. చూద్దాం. Universe give me confirmation. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Yes, judgement card 2 times వచ్చింది. సన్ కార్డు కూడా 2 టైమ్స్ వచ్చింది. సెవెన్ ఆఫ్ స్వర్డ్, సెవెన్ ఆఫ్ స్వర్డ్కి క్లారిఫై. సో లాంగ్ డిస్టెన్స్లో వాళ్ళకు కూడా కాల్ ఆర్ మెసేజ్ కాంటాక్ట్ రావడం లేదా కలుసుకోవడం, రీయూనియన్ లాంటివి జరగవచ్చు. సో ఖచ్చితంగా మీ రిలేషన్లో మీరు మోస్తున్న బర్డెన్ కావచ్చు, తప్పించుకొని తిరగడాలు కావచ్చు, ఈగోలు కావచ్చు, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయండి. ఖచ్చితంగా మీ పర్సన్ ఈగో, ఎవరో ఒకరు ఈగో తగ్గించుకుంటారు, మాట్లాడతారు. ఫైనల్లీ రిలేషన్ని మళ్ళీ స్టేబుల్గా కంటిన్యూ చేయాలనుకుని డిసైడ్ అవుతారు. సో మీ రిలేషన్లో రీయూనియన్ చాలా చాలా పాసిబుల్. మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ రావడం, కాంటాక్ట్ రావడం, న్యూ బిగినింగ్ అవ్వడం, మళ్ళీ మీరు మాట్లాడుకోవడం అనేది జరగబోతూ ఉందన్నమాట. మళ్ళీ మీ రిలేషన్ కోసం మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు, మీరు మీ పర్సన్. మళ్ళీ కమ్యూనికేషన్, కాంటాక్ట్, రీయూనియన్ ఉంది. క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి. పర్సన్ నుంచి కాంటాక్ట్ వచ్చే ముందు 444 కనిపిస్తుంది ఎక్కువగా. అలాగే రీయూనియన్ అండ్ కాల్కి 444 ఎక్కువ కనపడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. ఏంజల్స్ నెంబర్స్ అంటే 222, 444, 555, 222 ఇలా అనమాట ఏంజల్స్ నెంబర్స్ అంటే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.